గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. హనుమాన్ జయంతి రోజున పూజా విధానము, ఆరగింపు, ఏ స్తోత్రాలు పారాయణం చేయాలి, హనుమాన్ జయంతి ఎలా జరుపుకోవాలి, విధి విధానాలన్నీ కూడా నిన్నటి వీడియోలో తెలియజేశాను నేను. అయితే ఈరోజు ఈ వీడియో మాత్రము పిల్లల గురించి, యువత గురించి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే తల్లిదండ్రులకి టెన్షన్ ఎక్కువగా ఎక్కడ వస్తుందంటే పిల్లల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి, అలాగే వాళ్ళ ప్రవర్తన గురించి చాలా మంది తల్లిదండ్రులు అప్సెట్ అవుతూ ఉంటారు. పిల్లలు మందబుద్ధిగా ఉన్నారు, లేదా బాగా చదవడం లేదు, చదువులో వెనకబడిపోతూ ఉన్నారు, బిహేవియర్ సరిగ్గా లేదు, పద్ధతి సరిగ్గా లేదు, క్రమశిక్షణ సరిగ్గా లేదు, తల్లిదండ్రులు చెప్పినా కూడా వినడం లేదు, మొండిగా ప్రవర్తిస్తున్నారు. ఇలాగ నాకు కూడా మెయిల్స్ వస్తూ ఉంటాయి, రకరకాల కామెంట్స్ వస్తూ ఉంటాయి. పిల్లలకండి, ఆడపిల్లలకి మగపిల్లలకి ఇద్దరికీ చాలా చిన్న వయసులోనే, మాటలు నేర్చే వయసులోనే ఆంజనేయ స్వామి వారిని పరిచయం చేయించాలి. ప్రయత్నపూర్వకముగా శ్రద్ధ పెట్టి ఆంజనేయ స్వామి వారికి ప్రతిరోజు నమస్కారం చేయించాలి. ఆంజనేయ స్వామి వారిని పిల్లలకి పసి వయసులోనే పరిచయం కానీ చేశారంటే ఆ పిల్లల భవిష్యత్తుకి, జీవితానికి డోకా ఉండదు. అది గుర్తుంచుకోండి. నిన్న మొన్నటి వరకు కూడా అందరూ చేసిందే, ఉత్తరాది ప్రాంతాల్లో ఇప్పటికి కూడా చేస్తున్నారు. మన వాళ్ళేమో రకరకాల కొత్త కొత్త పూజలు, కొత్త దేవుళ్ళు, కొత్త బాబాలు వచ్చేసి సాంప్రదాయాన్ని విస్మరించారు. అందుకని ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మరలా నేను గుర్తు చేస్తున్నాను మీకు. ఇంతకు ముందు రోజుల్లో కూడా ఇప్పటికీ ఉత్తరాది ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం, చిన్నప్పటి నుండి ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేయించేవాళ్ళు, హనుమాన్ చాలీసా పసిపిల్లలకి నేర్పించేవాళ్ళు. మన తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు ప్రాంతంలో అయితే ఆంజనేయ స్వామి దండకం నిన్న మొన్నటి వరకు కూడా పిల్లలకి పెద్దలకి అందరికీ కంటతా వచ్చేది. పొలం గట్ల మీద నుండి రాత్రిపూట లైట్లు కరెంట్ లేని రోజుల్లో కూడా నడుచుకుంటూ పోయేటప్పుడు ఊరి చివర్లలో ఆ శ్మశానం వైపు నుండి పోవాల్సి వస్తే కూడా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదేవి అనేసి మనసులో ఆంజనేయ స్వామి దండకం చదువుకుంటూ ధైర్యంగా దాటేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఏ గాలులు, దూరులు, పిశాచాలు, దయ్యాలు ఇలాంటివి ఏమీ సోకకుండా ఉండటం కోసం, దృష్టులు తగలకుండా ఉండడం కోసం, భయం లేకుండా ఉండడం కోసం, వ్యాధులు తగ్గడం కోసం, ఎవరైనా వీళ్ళపైన గ్రామాలలో తెలుసో తెలియకో ప్రయోగాలు చేస్తే, ఇలాంటివి ఏదైనా చేసినప్పుడు వాటిని తిప్పి కొట్టడం కోసం, ఆ ప్రభావం వీళ్ళ మీద కుటుంబం మీద పడకుండా ఉండడం కోసము, వీటన్నిటి కోసము మన తెలుగు రాష్ట్రాల్లో గ్రామాలలో ఉండే ప్రజలకి సంస్కృత శ్లోకాలు, విష్ణు సహస్రాలు, లలితా సహస్రాలు ఇవన్నీ వస్తాయో చెప్పండి. వాళ్ళందరికీ కర్తలా మలకము ఆంజనేయ స్వామి దండకం. గ్రామాలలో పనిచేసుకునే వాళ్ళకి అందరికీ ఒకప్పుడు ఆంజనేయ స్వామి దండకం వచ్చేది. చాలా చిన్నప్పుడే నేర్చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎంతో మహత్వపూర్ణమైన గొప్ప శక్తివంతమైన ఆ ఆంజనేయ స్వామి దండకాన్ని చాలా వరకు విస్మరించేశారు. ఇప్పుడు జనానికి రకరకాల స్తోత్రాలు, రకరకాల కొత్త దేవతలు, కొత్త నవరాత్రులు, కొత్త బాబాలు, కొత్త పూజలు, ఇన్స్టెంట్ ఫలితాలు కావాలి. మనకు అసలు బూస్టింగ్ ఇచ్చేది, మనకు ధైర్యం ఇచ్చేది, నన్ను చేయబట్టి నేనున్నాను పదరా అనేసి మనల్ని ముందుకు నడిపించేది, మనలో భయాలు పోగొట్టేది, మనకు ధైర్యం కలిగించేది ఏమిటి అంటే ఆంజనేయ స్వామి వారి దండకము. దయచేసి మీ ఇంట్లో పిల్లలకి, ఆడపిల్లలకి, మగపిల్లలకి చిన్నప్పటి నుండే నేర్పించండి. తెలుగే కాబట్టి చాలా తేలిగ్గా వస్తుంది. హిందీ వాళ్ళు హనుమాన్ చాలీసా నేర్పిస్తారు, మనం పిల్లలకి ఆంజనేయ స్వామి దండకం నేర్పించాలి. పిరికితనం ఉంటుంది పిల్లల్లో, చాలా మందికి చాలా పిరికి తరహాగా ఉంటారు. బొద్దింకలు బల్లులు కనపడితే కూడా భయపడిపోతారు, గజగజ వణికిపోతారు. టీచర్లు అంటే భయము, కొత్త వాళ్ళని చూస్తే భయము. చాలా మందికి ఇంట్లో అమ్మ నాన్నని చూస్తే కూడా భయంగా ఉంటుంది. ఎంత భయం అంటే తమ వయసు పిల్లలతో కూడా కలవలేరు అనమాట, అంత భయము. అంత భయం ఉన్న పిల్లలకి సైకలాజికల్గా బాగా వర్క్ చేసి వాళ్ళ భయాలన్నీ పోగొట్టుకొని ధైర్యంగా ఉండాలంటే పిల్లలకి ప్రయత్నపూర్వకంగా ఆంజనేయ స్వామి దండకం నేర్పించి రోజుకోసారి చదివించి చూడండి, వాళ్ళలో ఎంత మార్పు వస్తుందో అప్పుడు చెప్పండి. నేను చాలా మందిని చూశానండి ఆంజనేయ స్వామి దండకము చదివి భయాలు, రకరకాల ఫోబియాలు, ఏదో బల్లులు చూస్తేనో ఏం చూసినా కూడా ఫోబియో, ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంటి వైపు నుండి వెళ్ళాలంటే భయం, శవాన్ని చూస్తే భయము, శ్మశానం వైపు నుండి వెళ్ళాలంటే భయము, రాత్రిపూట ఊరు దాటి వెళ్ళాలంటే భయము, అమావాస్య చీకటి అంటే భయం, రకరకాల భయాలు మనుషుల్లో మనసుల్లో అలాగే పనివేసుకుని పోయి ఉంటాయి. ఆ భయాలు అనే ఆ జాడ్యాలని, మానసిక రుగ్మతలను వదలగొట్టాలనుకుంటే ఆంజనేయ స్వామి దండకం నేర్చుకొని ఒక నలభై రోజుల పాటు దండకం చదివి చూడండి, ఏ విధం ఎంత మార్పు వస్తుందో. ప్రతిదానికి టెన్షన్, ప్రతిదానికి భయము, ప్రతిదానికి వణికిపోవడం. స్త్రీ పురుషుల్లో ఎవరికైనా అసలు ఇలాంటి టెన్షన్స్ ఉంటే ఆంజనేయ స్వామి దండకం నేర్చుకొని చూడండి. ఆ ఆ జాడ్యాలు, మానసిక రుగ్మతలను ఆంజనేయ స్వామి దండకం వదలగొట్టేస్తుంది. చాలా ధైర్యంగా పరాక్రమంతో ఉంటారండి. ఆడపిల్లలు కూడా నేర్పించేసండి. ఆడపిల్లలు రజస్వల అయ్యేంత వరకు కూడా ప్రతిరోజు ఆంజనేయ స్వామి దండకం చదువుకోవచ్చు. రజస్వల అయిన తర్వాత రజస్వలలో ఉన్నప్పుడు ఐదు రోజుల పాటు చదవకూడదు అనేసి గట్టిగా చెప్పేసి నేర్పించండి. మహిళలు, ఆడపిల్లలు కూడా రజస్వలగా లేనప్పుడు ఒక ఐదు రోజులు మాత్రం ఆంజనేయ స్వామి దండకం వైపుకు వెళ్ళకూడదు. ఆ తర్వాత ఎప్పుడు కావాలన్నా కూడా భయం కలిగిన వేళల్లో, ఆపదలు వచ్చిన వేళల్లో ఆంజనేయ స్వామి వారి దండకం విశేషంగా పనిచేస్తుంది. అలాగే మగపిల్లలకి చిన్న వయసులోనే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి ఫోటోకి నమస్కారం చేపించి వ్యాయామం చేపించాలి. ఆంజనేయ స్వామి దండకం చదివి వ్యాయామం చేయాలి మగపిల్లలు. ఇప్పటికి కూడా ఉత్తరాది ప్రాంతాల్లో హనుమాన్ వ్యాయామశాల అని ప్రతి ఊరికి, ప్రతి వీధికి వ్యాయామశాలలు ఉంటాయండి. పంజాబ్, హర్యానా, ఢిల్లీ వైపున, యూపీ వైపున వెళ్ళి చూడండి, హనుమాన్ వ్యాయామశాల పేరుతోటి ఒక ప్లేస్ అంతా కూడా ఇసుక పోసి ఉంటుంది. అక్కడ ఒక ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని స్థాపిస్తారు. అక్కడికి వచ్చేసి ఊర్లో కుర్రవాళ్ళు, పిల్లలు, బాలకులు అందరూ కూడా దండీలు, బస్కీలు తీసేసి ఆంజనేయ స్వామికి నమస్కారం చేసి హనుమాన్ చాలీసా చదివి వ్యాయామం చేసి వెళ్ళిపోతారు. ఒకసారి ఆలోచించండి, అలా ఉంటే మగపిల్లలు ఎంత స్ట్రాంగ్గా, ఎంత బలంగా పెరుగుతారు.
బలం శరీరానికి అవసరమేనండి. మనసు మానసికమైన బలం లేనప్పుడు శరీరానికి సిక్స్ ప్యాక్ ఉన్నా కూడా ఏం ఉపయోగం? లేదా మనసుకి భయాందోళన లేకుండా ఉంటారు, కానీ శరీరము అలా వీక్గా ఊగులాడుతూ ఉంటుంది, ఏం ఉపయోగము? శారీరక మానసిక బలాలు రెండూ కూడా మగపిల్లలకి ఉండాలి. వాళ్ళు చక్కగా ఎదగాలి అంటే మగపిల్లలతో ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేయించాలి, హనుమాన్ దండకం ప్రతిరోజు చదివించాలి. ఆంజనేయ స్వామి ఫోటో ముందు నిలబడి హనుమాన్ దండకం చదివి ఆ తర్వాత నువ్వు ఒక అరగంట సేపు వ్యాయామం చేయి ఆంజనేయ స్వామి వారి ముందు అని పిల్లలకు నేర్పండి. ఆంజనేయ స్వామి దండకం అలవాటు అయ్యి ఆంజనేయ స్వామి వారి ముందు వ్యాయామం చేయడం, ఆంజనేయ స్వామిని గురువుగా భావించి నమ్మడం మగపిల్లలకు అలవాటు ఏంటంటే ఆ మగపిల్లలు పెద్దయ్యాక చెడిపోకుండా ఉంటారు. ఆడపిల్లలు వెంటపడి పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి కుటుంబం పరువు తీయడము, లేదా హాస్టల్స్లో చేరి మగపిల్లలతో అలవాటై హోమోసెక్సువల్స్ అవ్వడము, డ్రగ్స్కి మద్యానికి బానిసలు అవ్వడము, దొంగతనాలు చేయడం, పిచ్చి పిచ్చి పనులన్నీ చేయడము, కుటుంబానికి తలవంపులు తీసుకురావడము, ఇలాంటి పనులన్నీ మగపిల్లలు టీనేజ్ నుండి ఆ కొరతనం ఉన్నంత వరకు మొదలు పెట్టకుండా వాళ్ళకు నియమం ప్రకారము ఉండాలి అనుకుంటే చిన్నప్పటి నుండి ఆంజనేయ స్వామిని బాగా అలవాటు చేసేయండి పిల్లలకి. అలాగే పిల్లల్లో ఉండే మొండితనం పోవడానికి, పిరికితనం పోవడానికి, పిల్లల్లో ఉండే బుద్ధి మాంద్యం పోవడానికి, బుద్ధి మాంద్యము ఉండి కొందరు పిల్లలు స్లోగా ఉంటారు, అంటే ఒకటో తరగతిలోనే ఉంటారు, వాళ్ళ వయసు పిల్లలు మూడో తరగతిలోకి వెళ్ళినా సరే. అలాంటి పిల్లలకి ఆంజనేయ స్వామి ఆరాధన అలవాటు చేయండి. ఆంజనేయ స్వామి దండకం చదివించడం అలవాటు చేయండి. ఆంజనేయ స్వామి ముందు నిలబడి చదవమని చెప్పండి. ఆంజనేయ స్వామి ముందు నిలబడి వ్యాయామం చేయమని చెప్పండి. ఆంజనేయ స్వామి ముందు కాసేపు కూర్చోమని చెప్పండి. ఆంజనేయ స్వామి సింధూరం పెట్టుకోమని చెప్పండి. అలా నేర్పించండి. ఆ పిల్లలు కూడా స్పీడ్గా మిగతా పిల్లల్లో కలిసిపోతారు. బుద్ధిమాంద్యాన్ని, ఆ జాడ్యాన్ని ఆంజనేయ స్వామి ఆరాధన, ఆంజనేయ దండకం వదిలిస్తుంది. మనకి రకరకాల స్త్రీ దేవతలు, పురుష దేవతలు అందరూ ఉన్నారండి. అందరికీ మనము సమయానుకూలంగా నమస్కారం చేయాలి, అన్ని పండుగలు జరుపుకోవాలి. కానీ పిల్లల విషయానికి వచ్చేసరికి ఆడపిల్లలకి, ప్రత్యేకించి మగపిల్లలకి చిన్నప్పటి నుండి ఆంజనేయ స్వామి ఆరాధన, ఆంజనేయ స్వామి దండకం అలవాటు చేయండి. ఒక ఆంజనేయ స్వామి దండకం పుస్తకం కొనుక్కొచ్చేసి పిల్లలకి ఇచ్చి వాడితో ఉంచుకోమని చెప్పండి. వాళ్ళ క్లాస్ బుక్స్లో పెట్టండి, స్కూల్ బ్యాగ్లో పెట్టండి. ఎప్పుడు ఖాళీగా ఉన్నా చదువుకోమని చెప్పండి. ఒక స్నేహితుడుగా ఆంజనేయ స్వామి పిల్లలకి కనెక్ట్ అయిపోవాలి. చిన్న వయసులో కానీ ఆ బీజం పిల్లల్లో పడిందంటే వాళ్ళు పెద్ద అయినా కూడా పాడవరు. పెద్ద అయినా కూడా ఏం కష్టాలు వచ్చినా కూడా, ఏ పరీక్షలో ఫెయిల్ అయ్యి ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా వాళ్ళకి ఆంజనేయ స్వామి గుర్తొస్తారు. ఆంజనేయ స్వామి దండకం గుర్తొస్తుంది. ఆంజనేయ స్వామి ఆపుతాడు పిల్లల్ని ఇలాంటి అఘాయిత్యాలు చేసుకోనివ్వకుండా. కాబట్టి హనుమాన్ జయంతి సందర్భంగా ఏదో ఈరోజు పూజ చేసి మర్చిపోవడం కాదండి. పిల్లలకి ఆంజనేయ స్వామిని బాగా కనెక్ట్ చేయండి. మంచి అభయాంజనేయ స్వామి ఫోటో తీసి పిల్లలకి ఇవ్వండి. ఆ ఫోటో ముందు వ్యాయామం చేయమని చెప్పండి. ఫోటోకు నమస్కారం చేయమని చెప్పండి. ఆ ఫోటో చూసి ధైర్యంగా పరాక్రమంతో పిల్లలు పౌరుషంగా ఉండాలని నేర్పించండి. వాళ్ళు అలాగే తయారవుతారు. వాళ్ళ వ్యక్తిత్వము బుద్ధిమంతుడు, మహాబలవంతుడు అయిన ఆంజనేయ స్వామి వారి వ్యక్తిత్వంగా రూపుదిద్దుకుంటుంది. అప్పుడు పిల్లలు కుటుంబానికి తలవంపులు తీసుకురాకుండా ఉంటారు. హనుమాన్ జయంతి సందర్భంగా ఇంట్లోకి మంచి అలవాట్లు తీసుకురండి. పిల్లలకి మంచి అలవాట్లు, మంచి క్రమశిక్షణ, మంచి సౌశీల్యాన్ని అలవాటు చేయండి. తద్వారా హిందువుల కుటుంబాలు, సమాజము, దేశము, ధర్మము అన్నీ బాగుంటాయి, సురక్షితంగా ఉంటుంది. ఇంకొకసారి మీకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.